హలో.
హలో.
అది నాకు కాల్ కట్ అయింది ఛార్జింగ్ లేక.
సార్.
చెప్పండి.
సార్, అయితే మీరు 2 మంత్స్ బ్యాక్ ఆర్టీఐ పెడితే వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు అక్కడ ఏం లేదని చెప్పించారా సార్?
అక్కడ అసలు ఆ కట్టడానికి సంబంధించిన ఏ సమాచారం కూడా లేదని ఇచ్చారు.
ఆహా, అంటే అక్కడ కట్టడం అయితే ఉందని చెప్పి ఇచ్చారుగా, అట్లే ఎంప్టీ ల్యాండ్ అన్నట్టు ఇచ్చారు.
లేదు, అసలు దానికి సంబంధించి కట్టడానికి సమాచారం లేదు అంటే అర్థం ఏంటి? ఇప్పుడు అక్కడ ఏదైనా కట్టడానికి వాళ్ళు అప్లై చేసుకోవడం కానీ అవి కానీ ఏమీ లేవని అప్లై చేసుకోకపోతే లేనట్టే కదా.
ఆహా, ఏమి లేవు. అంతే, అప్లై చేసుకోకుండా అనాథరైజ్డ్ కట్టినట్లు.
అవును, అంటే గవర్నమెంట్ రికార్డ్స్ ప్రకారము అక్కడ ఏమీ లేదు.
ఆహా, సరే సార్. ఆహా, ఓకే.
కాకని అక్కడ ఉంది, ఫైర్ యాక్సిడెంట్ జరిగింది కాబట్టి అది అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ కింద ఉంటుంది.
అవునవును.
అలాంటి అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ కి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు అక్కడ లైన్ ఇచ్చారు.
కన్స్ట్రక్షన్ కోసం మేము ఇచ్చాంలే సార్ ఫస్ట్ మీటర్ అనేది.
అవును, దానికైనా అసలు ఒక ప్రొసీజర్ అనేది ఉండాలి కదా.
ప్లాన్ అప్రూవల్ అలాంటివి ఏమన్నా తీసుకుని ఉండాల్సింది అప్పుడు.
అంతేగా మరి. ఇప్పుడు మీకు కరెంటు లైన్ కావాలంటే మీ అప్లికేషన్ ఫారం ఉంది కదా, నువ్వు అప్లికేషన్ ఫారం ఫిలప్ చేయాలా, దానిలో ఏవేవైతే వాళ్ళు అడిగారో అవన్నీ మీకు ఇవ్వాలా, అప్పుడు కదా మీరు లైన్ ఇవ్వాలా.
అవునవును. అవును.
ఆ అప్లికేషన్ ఫారం తాలూకు కాపీ కూడా మేము ఇదే కంప్లైంట్ లో పెట్టాము. మేము అక్కడ ఏమీ లేదు.
ఆహా,
మరి వాళ్ళు ఎట్లా అడిగారు, మీరు ఎట్లా ఇచ్చారు? ఇప్పుడు మీది ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కదా, ఆత్మకూరు చర్చి విషయంలో.
అవునవును సార్. అవునవును. కంప్లైంట్ వచ్చిందిలే, మా పీజీఆర్ఎస్ కంప్లైంట్ మా ఎస్సీ గారి దగ్గరికి వచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎస్సీ గారు డీటెయిల్ రిపోర్ట్ రాయమన్నారు.
ఉమ్.
దాని గురించి అసలు అది 2023లో జూన్ నెలలో సప్లై ఇచ్చాములేండి. యాక్చువల్ గా వాళ్ళు 23 జూన్ లో సప్లై ఇచ్చాం మేము.
2000. ఆహా, ఆ, ఆ.
వాళ్ళు ఎస్టిమేట్ కి అప్రూవల్ చేశారు. 25 kVA transformer కూడా పెట్టాం. కాకపోతే కన్స్ట్రక్షన్ పర్పస్ అనేసరికి మేమేం అప్రూవల్స్ ఏం తీసుకోవట్లేదు, మా వాళ్ళు అప్పట్లో తీసుకున్నట్లేరు.
కావచ్చు. అప్పుడు 2023, ఇది 2025.
అవునవును, 2 years.
రెండేళ్లకు కూడా వాళ్ళు ఏ విధమైన అప్రూవల్స్ లేకుండా రన్ చేయటము, మళ్ళీ దానిలో ఫైర్ యాక్సిడెంట్ జరగటము, షార్ట్ సర్క్యూట్ పేరు చెప్పి.
అవునవును.
జనరల్ గా షార్ట్ సర్క్యూట్ లో ఫైర్ యాక్సిడెంట్ అనే దానికి అదేమన్నా పత్తి గోడౌనా, ఏదో చిన్న నిప్పురవ్వ పడంగానే కాలిపోయింది అనుకునే దానికి కాదు కదా. అది ఒక బిల్డింగ్ ఫైర్ యాక్సిడెంట్ అవటం ఏంది, అది షార్ట్ సర్క్యూట్ అవటం ఏంది? ఏదో పాత సినిమాల్లో చూసి ఏదో అల్లినట్టున్నారు తప్ప రియల్ లైఫ్ లో అవన్నీ జరిగేవి కాదు కదా.
సార్. సార్.
ఇక్కడ నేను అక్కడ కంప్లైంట్ ఏం పెట్టామంటే, అప్రూవల్ ఇచ్చిన డిపార్ట్మెంట్ మీద దొంగ కరెంటు తీసుకున్న ఇతని మీద, ఇద్దరి మీద చర్యలు తీసుకోమని పెట్టాను.
అదే అదేలేండి.
ఇక్కడ మీరేం చేయాలంటే, మీ తప్పు లేదు అనుకున్నప్పుడు వాళ్ళ మీద కేసు బుక్ చేయటమే, అంతే కదా. ఇప్పుడు మీ దగ్గర తీసుకున్నారు, వాళ్ళు ఏవో కాగితాలు ఇచ్చి అంటున్నారు, అసలు ఏం కాగితాలు ఇచ్చారు అనేది మా దగ్గర అయితే ఏం లేదు. మేము అడిగిన ఆర్టీఐ ప్రకారం అయితే మాకేం అందలేదు.
మాకు బేతు రాజేశ్వరి గారి పేరు మీద సైట్ ఉందంట అనుకుంటున్నా సార్. ఆ సైట్ డాక్యుమెంట్స్ మామూలుగా ఆధార్ కార్డు, అప్లికేషన్ ఫామ్ ఇచ్చేసి ఎస్టిమేట్ వేసేసాం మేము.
అప్పటికి కూడా మళ్ళీ అది కూడా రాంగే అవుతుంది.
సార్.
స్థలం ఓనర్ ఒకళ్ళు అయితే వేరే వాళ్ళు అడగకూడదుగా.
వేరే వాళ్ళు అర్థం కాలేదు సార్.
అంతే కదా. ఇప్పుడు స్థలం ఓనర్ ఒకళ్ళు ఉంటారు, పర్మిషన్ తీసుకోవాలంటే వాళ్ళు తీసుకోవాలి.
అవును. అవునవును.
అద్దెకు ఉండేవాళ్ళు లేకపోతే బయట వాళ్ళు వచ్చి కరెంట్ సప్లై ఇమ్మని అడిగేదానికి లేదు కదా.
అదే సైట్ ఓనరే అడిగారు, బేతు రాజేశ్వరి గారే అడిగారు.
ఆహా.
వాళ్ళ పేరు మీదే కరెంట్ సర్వీస్ కూడా ఉంది.
ఉమ్, ఉమ్,
వాళ్ళ పేరు మీద రన్ అవుతుంది. తర్వాత కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత మేము ఏదో కృపా మందిరమో సంథింగ్ ఏదో పెట్టుకుంటున్నాం అని చెప్పి కేటగిరీ చేంజ్ అడిగారు. అక్కడ చూస్తే చర్చ్ ఉంది కదా అన్నట్లు మేము కేటగిరీ చేంజ్ చేసేసాం.
ఉమ్. అదే అదే అసలు ఆ చర్చికి పర్మిషన్ లేదు.
అసలు ఆ ప్లాన్ అప్రూవల్ వాటి గురించి మేము అప్పుడు స్టార్టింగ్ లో తీసుకుని ఉంటారు కదా, ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ సర్వీస్ కి ఇంకా ప్లాన్ అప్రూవల్ అడగం మేము అసలు ఎప్పుడు.
లేదు, అదే మిస్టేక్ పడింది. మీరు ప్లాన్ అప్రూవల్ తీసుకుంటే సరిపోయేది.
ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉంది కాబట్టి సర్వీస్ దాన్ని కేటగిరీ చేంజ్ చేస్తామే అని చెప్పి మేము చేసేసాం.
ఉమ్.
స్టార్టింగ్ అప్పుడు తీసుకుని ఉంటారు అన్న ఉద్దేశంతో మేము, అంటే స్టార్టింగ్ నుంచి లేవులేండి, మేము చర్చించినప్పుడు వేరే గారు ఉన్నారు, తర్వాత ట్రాన్స్ఫర్ అయ్యారు.
అదే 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 అదే.
అప్పుడు ప్లాన్ అప్రూవల్ అయి తీసుకుని ఉంటారన్న ఉద్దేశంతో మనం కేటగిరీ చేంజ్ అప్పుడు అడగల.
మీరు నాకు తెలిసినంత వరకు నా సజెషన్ ఏమంటే, మాకు డిపార్ట్మెంట్ వాళ్ళ మీద ఏ కోపము ఉండదు.
సార్. సార్.
అనాథరైజ్డ్ గా వాళ్ళు ఎవరైతే చేశారో వాళ్ళ మీదే మా టార్గెట్ అనేది ఉండేది.
అవునవును.
ఓపెన్ చెప్పేది ఏంటంటే, మేము హిందూ ఆర్గనైజేషన్ అనాథరైజ్డ్ గా చర్చ నడుపుతున్నప్పుడు నడుపుతూ ఈ మత మార్పిళ్ళు అవి చేస్తున్నారు కాబట్టి మేము వాళ్ళ మీద కాన్సన్ట్రేట్ చేస్తాము.
అదే అదేలే సార్, అదే సార్. సరే సార్, ఒకసారి ఏఈ గారితో ఒకటి డిస్కస్ చేసి చెప్తాను సార్.
మీ పేరు?
అండి జూనియర్ ఇంజనీర్ జేఈ.
ఓకే.
సరే.